Hello, good evening. ఎలా ఉన్నారు? ఇవాల్టి వీడియోలో మీకు ఒక విషయం షేర్ చేసుకోబోతున్నాను. అది ఏంటి అంటే, మా మమ్మీ ఇండియాకి వెళ్ళే టైం దగ్గరికి అయితే వచ్చేసింది కదా. సో మా మమ్మీతో పాటు మేము కూడా ఇండియాకి వెళ్తున్నాం అనమాట. సో ఇంత చిన్న బేబీని తీసుకొని ఇండియాకి వెళ్ళడానికి ఒక రీజన్ అయితే ఉంది. ఖచ్చితంగా అది నేను ఫ్యూచర్ వీడియోస్లో నేను మీతో షేర్ చేసుకుంటాను. సో మేము ఇండియాకి వెళ్తున్నాం కదా, అందుకని చెప్పేసి మేము షాపింగ్ చేద్దాము, బేబీకి అవుట్ఫిట్స్ అలాంటివి తీసుకుందాము, కొంచెం కంఫర్టబుల్గా ఉండేవి అని చెప్పేసి అయితే కార్టర్స్కి వెళ్ళాము. కార్టర్స్లో మేము వెళ్ళిన రోజు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అయితే ఉంది. కొన్ని అయితే తీసుకున్నాను. ఇండియాలోవి అంత బాగా సెట్ అవుతాయో లేదో, మళ్ళీ వెళ్ళగానే కొనడం కుదురుతుందో లేదో అని చెప్పేసి కొన్ని అయితే తీసుకున్నాము. నైన్ మంత్స్ వరకు అయితే తీసుకున్నాము. యాక్చువల్గా అన్నీ చాలా క్యూట్గా అనిపించినాయి, అన్నీ తీసుకోవాలనిపిస్తుంది నాకైతే. కానీ చాలా ఫాస్ట్గా అవుట్గ్రో అయిపోతున్నారు. ఇప్పటిదాకా నేను తన్వికి తీసుకున్న ప్రతి డ్రెస్ కూడా ఒక్కసారే వేసాను అనమాట. చాలా ఫ్యూ డ్రెస్సెస్ మాత్రమే రిపీటెడ్గా వేశాను. చాలా అంటే రౌండ్ తిరిగి వచ్చేటప్పటికి అవి వాష్ చేసి మళ్ళీ వచ్చేటప్పటికి కొంచెం చిన్నగా అయిపోవడమో ఏదో ఒకటి అయిపోతుంది అనమాట. అందుకనే ఎక్కువ కొనొద్దయితే అనుకున్నాను. కానీ ఎవ్రీ టైం అలానే అనుకుంటున్నాను, ఎక్కువ కొనొద్దు ఎక్కువ కొనొద్దు అని చెప్పేసి. కానీ చాలా డ్రెస్సులు అయితే తీసుకు తీసేసుకుంటున్నాను. ఎక్కడ ఏది నచ్చితే అది తీసేసుకుంటున్నాను అనమాట. సో కొన్ని లిమిటెడ్గా అయితే తీసుకున్నాను, ఎందుకంటే ఇండియాకి వెళ్తున్నాం కాబట్టి మళ్ళీ ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి కొంటారు. మా చెల్లి అయితే చాలా కొంటుంది, మా అత్తయ్య కూడా కొంటారు, మమ్మీ కూడా చాలా కొంటుంది. ఇంకా అందుకని చెప్పేసి లిమిటెడ్గా అయితే తీసుకున్నాను. అండ్ మమ్మీ కూడా వెళ్ళిపోతున్నారు కదా ఇండియాకి, మాతో పాటు వచ్చేస్తున్నారు కదా, అందుకని చెప్పి ఇండియాలో కొన్ని కొంతమందికి ఇవ్వాల్సిన ఐటమ్స్ ఉంటాయి కదా, కజిన్స్కి, రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి. సో అలాంటివి ఏమైనా తీసుకుందామని చెప్పేసి అయితే ఇక్కడికి వచ్చాము. నాకైతే రాస్లో ఆ చిన్న చిన్న క్యూట్ క్యూట్ బ్యాగ్స్ నచ్చాయి. బట్ తన్వికి పట్టుకోవడానికి కొంచెం పెద్దవవుతాయి అని అనిపించింది. సో చిన్న చిన్న బ్యాగ్స్ అయితే చాలా తీసుకున్నాను ఈ మధ్య. ఫొటోస్ అవి తీయడానికి చాలా క్యూట్గా అయితే ఉన్నాయి అవి. ఈ బ్యాగ్ నచ్చింది నాకు, బట్ ఇది కూడా కొంచెం పెద్దగా అవుతుంది అని అనిపించింది అనమాట. అందుకని ఇది కూడా ఏం తీసుకోలేదు. ఇంకా మమ్మీ ఇండియాలో వాళ్ళకి కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నారు. మా చెల్లికి కొన్ని డ్రెస్సెస్, మా మమ్మీ ఒక హ్యాండ్ బ్యాగ్ అలాంటివి తీసుకున్నారనమాట. సో ఇవి తీసుకున్నారు ఫైనల్గా. ఇది మా మమ్మీ హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నారనమాట. నెక్స్ట్ ఇది ఒక బ్యాక్ ప్యాక్, మా హస్బెండ్ వాళ్ళ కజిన్కి ఒక ఆమెకి బ్యాగ్ తీసుకున్నాము. అండ్ ఇది వచ్చేసి డ్రెస్ మా చెల్లి కోసం తీసుకున్నాం అనమాట. ఇది తనకి చాలా బాగా సెట్ అవుతుంది అని అనిపించింది, అందుకని తీసుకున్నాము. ఎక్కువ ఐటమ్స్ ఏమీ తీసుకోలేదు, లిమిటెడ్గానే తీసుకున్నాము అనమాట. సో ఇంకా ఆ రోజు అయితే షాపింగ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత అయితే మేము ఇంటికి వచ్చాము. నేనైతే ఎగ్ షేప్లో ఉంటుంది కదా చైర్, అలాంటిది ఒకటి ఆర్డర్ చేసుకున్నాను అనమాట. యాక్చువల్గా అది ఎప్పటి నుంచో తీసుకోవాలని నాకు చాలా ఇష్టము. కాకపోతే ఎక్కడ పెట్టాలి ఏంటి ఇంకా అలా అలా ఆలోచించి తీసుకోలేదన్నమాట. ఫైనలీ అయితే తీసుకున్నాము.
కొంచెం ఈ ఇంట్లోకి వచ్చి ఫోర్ ఇయర్స్ అలా అవుతుంది కదా, సో కొంచెం బోరింగ్గా అనిపిస్తుంది ఇల్లు. సో కొంచెం చేంజెస్ చేద్దాము అని అనిపించింది, అందుకని చెప్పి కొన్ని థింగ్స్ అయితే తీసుకున్నాను. అవి కమింగ్ వీడియోస్లో నేను మీతో షేర్ చేస్తాను. సో ఈ Egg chair అయితే తీసుకున్నాను. ఇది ఇండోర్లోనూ వేసుకోవచ్చు, అవుట్డోర్లోనూ వేసుకోవచ్చు, ఎక్కడ కావాలంటే అక్కడ వేసుకోవచ్చు. నేనైతే పర్సనల్లీ ఎక్కువగా బ్యాక్ యార్డ్లోకి వెళ్ళను, సో ఇంట్లోనే ఎక్కువగా యూస్ చేద్దామని చెప్పేసి కలర్ కాంబినేషన్ అదంతా కూడా మా ఇంటికి సెట్ అయ్యేలాగా తీసుకున్నాను. India కి వెళ్తున్నాం కదా, India నుంచి వెళ్ళొచ్చిన తర్వాత ఇల్లంతా కూడా మేక్ ఓవర్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఇది మెటీరియల్ అయితే ఇలా వచ్చింది. ఇది ఈజీగా వాష్ చేసేసుకోవచ్చు అనమాట. కొన్ని ఏంటంటే ఇలాంటి Egg చైర్స్లో నేను చాలా చూశాను, వాష్ చేసుకోవడానికి పాసిబుల్ అవ్వదు. సో మనం ఏదైనా అవుట్డోర్లో పెడితే దుమ్మది పడితే నీట్గా వాటర్ కొట్టేసేయచ్చు అనమాట. అండ్ ఇది మెటీరియల్ కూడా చాలా బాగుంది, పఫీగా ఉంది, అలానే ఫాస్ట్గా డ్రై అయిపోయేలాగా అనిపించింది అనమాట. అండ్ ఇంకొకటి ఇన్స్టలేషను చాలా చాలా ఈజీగా ఉంది, జస్ట్ ఫోర్ స్టెప్స్లో అయిపోయింది అనమాట. నార్మల్గా ఏంటంటే మేము చాలా అనుకున్నాం, వెళ్ళే హడావిడిలో ఉన్నాం కదా, ఇది ఇన్స్టాల్ చేయడం కుదురుతుందా కుదరదా అని చెప్పేసి అనుకున్నాము. కానీ ఓపెన్ చేసి చూస్తే చాలా సింపుల్ ఫోర్ స్టెప్స్లో అయిపోయింది. ఇక మాకు ఓపెన్ చేసేటప్పుడే అర్థమైపోయింది చాలా చాలా ఈజీగా ఉంటుంది ఇన్స్టలేషన్ అని చెప్పేసి. కింద మీకు ఎల్ షేప్లో కనిపిస్తున్నాయి చూడండి, అలాంటివి రెండు స్టాండ్స్ ఇచ్చారు. అలానే హాఫ్ రౌండ్లో కనిపిస్తుంది కదా, అది దానిపైన పెట్టాలి. నెక్స్ట్ ఇప్పుడు ఓపెన్ చేస్తున్నారు చూడండి, అది చైర్. మేమైతే ఇది ఇండివిజువల్ పార్ట్ లాగా ఇస్తారేమో, ఒక్కొక్కటి అసెంబుల్ చేసుకోవాలేమో అని అనుకున్నాము. బట్ ఇది మొత్తం కలిపి ఒకటే ఇచ్చేసారు. సో ఒక ఫోర్ స్క్రూస్ పెడితే సరిపోతుంది, పైన ఒక రెండు స్క్రూస్, కింద ఒక రెండు స్క్రూస్ పెడితే సరిపోతుంది. చాలా చాలా ఈజీగా అనిపించింది ఇన్స్టలేషన్ అయితే. ఇది వచ్చేసి నేను ఈటా హోమ్ అని చెప్పేసి ఒక వెబ్సైట్లో తీసుకున్నాను. దాని లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. నా కోడ్ కూడా ఇస్తాను డిస్క్రిప్షన్ బాక్స్లో. మీరు కనుక నా కోడ్ యూస్ చేసుకొని పర్చేస్ చేసుకున్నారనుకోండి, మీకు ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్ వస్తుంది. ఆ వెబ్సైట్లో అన్నీ కూడా చాలా యూనిక్గా అనిపించినాయి. ఎస్పెషల్లీ ఇలాంటి Egg చైర్స్ అయితే నాకు చాలా చాలా నచ్చినాయి వాళ్ళ వెబ్సైట్లో. సో మీరు కావాలంటే పర్చేస్ చేసుకోండి, కోడ్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్లో అవైలబుల్గా ఉన్నాయి, వీటిలోనే స్వింగ్ లాంటివి ఉన్నాయి. సో నా రిక్వైర్మెంట్కి ఇది కావాలి అని అనుకున్నాను, అందుకనే ఇదైతే తీసుకున్నాను. బయటతో కంపేర్ చేస్తే రీజనబుల్గా కూడా అనిపించింది నాకు ప్రైస్. సో వీళ్ళ లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, మీరు కావాలంటే చెక్ చేయండి. నా కోడ్ యూస్ చేసి పర్చేస్ చేయడం అయితే మర్చిపోకండి, మీకైతే ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్ అయితే వస్తుంది. మీరు చూస్తున్నారు కదా, ఇన్స్టలేషన్ చాలా చాలా ఈజీగా ఉంది. యాక్చువల్గా మా ఇంట్లో ఆ గన్ ఛార్జింగ్ లేదనమాట, స్క్రూస్ అవి పెట్టేది. ఇంకా అది ఉంటే ఇంకా చాలా ఈజీగా అయిపోయేది. గన్ ఛార్జింగ్ పెట్టి వచ్చేటప్పటికి ఆల్మోస్ట్ ఇన్స్టలేషన్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో జస్ట్ చూసారా మీరు, ఇలా ఇలా ఓపెన్ చేస్తే మనకు మొత్తం ఓపెన్ అయిపోయి చైర్ స్ట్రక్చర్ అయితే వచ్చేసింది. సో అలా అయితే ఫైనల్లీ మేము ఇన్స్టాల్ చేసుకున్నాము. చెప్పాను కదా మీకు, మేము వచ్చిన తర్వాత ఇల్లు కంప్లీట్గా మేక్ ఓవర్ చేస్తాను. అండ్ మా ఇంట్లో కొన్ని థింగ్స్ తీసేయాలి అని అనుకుంటున్నాము, కొన్ని థింగ్స్ ఇంక్లూడ్ చేసుకోవాలి అని అనుకుంటున్నాము. ఇప్పటిదాకా బేబీ లేదు కాబట్టి మేము India నుంచి వచ్చేటప్పటికి ఆల్మోస్ట్ బేబీ పాకడము అదంతా చేస్తుంది. సో దానికి కంఫర్టబుల్గా ఇల్లు అరేంజ్ చేసుకుందాము, కొన్ని రూమ్స్ చేంజ్ చేద్దాము అని అయితే అనుకుంటున్నాము. ఖచ్చితంగా ఫ్యూచర్ వీడియోస్లో నేనైతే షేర్ చేస్తాను. సో అది మొత్తం స్క్రూస్ అన్ని టైట్ చేసేసిన తర్వాత ఇది తీసుకొచ్చి దీనిపైన పెట్టడమే. సో ఫైనల్లీ అయితే ఇది.
ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నాను, ఫైనలీ ఇదైతే తీసేసుకున్నాను. మా ఇల్లు కట్టుకోక ముందు నుంచి నాకు ఉండేది డ్రీము, ఇది తీసుకోవాలి ఇది తీసుకోవాలి అని చెప్పేసి. కానీ ఫర్ సమ్ రీజన్స్ స్పేస్ వల్ల, అప్పుడు మాకున్న ఐడియాస్ వల్ల అండ్ బడ్జెట్ వల్ల తీసుకోలేదు. సో ఫైనలీ ఇదైతే తీసుకున్నాము. నాకైతే చాలా చాలా నచ్చింది. మీకు ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. వెనకాల అలా తోకల్లాగా ఇచ్చారు, అది టై చేసేసుకుంటే ఏంటంటే నీట్గా ఉండిపోతుంది. ప్రజెంట్ నాకు ఏంటంటే లుక్ కంటే కూడా కంఫర్ట్ చాలా ఇంపార్టెంట్ అయిపోయింది అనమాట. ఇంతకుముందు కొంచెం కంఫర్ట్ తక్కువ ఉన్న లుక్ బాగుందనుకోండి తీసేసుకునేదాన్ని ఏదైనా, బట్ ఇప్పుడు కంఫర్ట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అయిపోయింది నాకు. అండ్ మా హస్బెండ్కి కూడా అంతే. మా హస్బెండ్ కూర్చొని చెక్ చేస్తున్నారనమాట కంఫర్టబుల్గా ఉందా లేదా అని చెప్పేసి. చాలా చాలా కంఫర్టబుల్గా అయితే ఉంది. మీరైతే పర్చేస్ చేసుకోవాలనుకుంటే హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. ఈటా హోమ్ వాళ్ళది లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. మేము ఫిట్ చేస్తున్నంతసేపు మా పాప అయితే ఎంత క్యూరియా క్యూరియస్గా ఎగ్జైటింగ్గా చూస్తూ ఉండిందనమాట. ఇంకా కూర్చోబెట్టగానే మొత్తం ఆ పైన రోప్స్ అవన్నీ కొత్తగా కనిపించేటప్పటికి అలానే చూస్తూ ఉంది. సో ఫైనల్లీ నా డ్రీమ్ అయితే ఫుల్ఫిల్ అయిపోయింది. దీనికి సంబంధించిన లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, మీరు కావాలంటే చెక్అవుట్ చేయొచ్చు. ఇంకా ఆ రోజైతే డేని అలా ఎండ్ చేసాము. ఇది ఒక టూ డేస్ వ్లాగ్ని అయితే కలిపి పో టూ డేస్ కాదు త్రీ డేస్ వ్లాగ్ని అయితే కలిపి పోస్ట్ చేస్తున్నాను. ఇండియాకి ప్రిపరేషన్స్ అదంతా కలిపి ఒక దాంట్లో పోస్ట్ చేస్తున్నాను అనమాట. సో మేమైతే వాల్మార్ట్కి వెళ్ళాము. మా మమ్మీ కొన్ని థింగ్స్ తీసుకోవాలి అండ్ బేబీకి కూడా కొన్ని థింగ్స్ తీసుకోవాలన్నమాట. అవి తీసుకుందామని వాల్మార్ట్కి అయితే వెళ్ళాము. అక్కడ మా మమ్మీ ఈ కార్ట్ చూసారు, నేను ట్రై చేస్తాను నేను ట్రై చేస్తాను అని ఫుల్ ఎగ్జైట్ అయ్యారనమాట. ఇంకా అందుకని చెప్పేసి మమ్మీని ట్రైల్ వేయించాము. అరే ఇన్ని రోజులు సిక్స్ మంత్స్ నేను చూసుకోలేదు ఇలాంటిది ఒకటి ఉంది అని చెప్పేసి, ఇది ఉంది అని తెలిస్తే మంచిగా రోజు షాపింగ్కి వచ్చి ఇది వేసుకొని తిరిగేదాన్ని అని చెప్పేసి అన్నారు. ఎక్కువ నడవలేకపోతున్నారు బేసిక్గా, అది ప్రాబ్లం. ఇది ఫుల్గా ఎంజాయ్ చేశారు ఆ రోజు. అండ్ మేము అక్కడ అయిపోయిన తర్వాత తర్వాత టార్గెట్కి వెళ్ళాము. అక్కడ డైపర్స్ అవి తీసుకుందామని చెప్పేసి. యాక్చువల్గా ఇండియాకి వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు నాకు సజెస్ట్ చేసింది డైపర్స్ బట్టలు తీసుకొని వెళ్ళమని చెప్పేశారు. ఇంకా అందుకని చెప్పేసి టార్గెట్లో డైపర్స్ తీసుకుందామని డైపర్స్ కోసం వెళ్ళాము. యాక్చువల్గా మేము అన్ని కాస్కోలో తీసుకున్నాము, కానీ నాకు తెలిసిన వాళ్ళు ఏదో కొత్తది సజెస్ట్ చేశారనమాట. సో అది ఒకసారి చూద్దాము అని చెప్పేసి వెళ్ళాము, కానీ ఆ రోజు లేదు. అండ్ బేబీకి కావాల్సిన బేసిక్ మెడికేషన్ కూడా తీసుకొని వెళ్తున్నాము. టైలెనాల్ ఒకటి, వైటమిన్ డి డ్రాప్స్ ఒకటి, గ్యాస్ కోసం లిటిల్ రెమెడీస్ అని ఒకటి ఉంటుంది, అవన్నీ తీసుకొని వెళ్తున్నాము. ఇప్పటిదాకా అయితే బేబీకి మెడిసిన్ ఏమీ వేయలేదు, జస్ట్ వ్యాక్సిన్ అప్పుడు మాత్రం ఒక టూ టైమ్స్ టైలెనాల్ వేయాల్సి వచ్చింది. అదొకటి మాత్రం యూస్ చేసాము. అండ్ విక్స్ రాస్తారు అవి, అలా కొన్ని బేసిక్ థింగ్స్ అయితే తీసుకొని వెళ్ళాము. ఎందుకంటే మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదైనా వచ్చిందనుకోండి ఇమీడియట్గా హాస్పిటల్ ఫైండ్ చేసుకోవడము, మళ్ళీ వాళ్ళు ఇచ్చిన మెడికేషన్ తన్వికి సెట్ అవ్వాలని లేదు. సో అలా మల్టిపుల్ రీజన్స్ ఉంటాయి కదా, అందుకని చెప్పేసి మేమైతే బేసిక్ మెడికేషన్ అయితే క్యారీ చేసాము. అండ్ ఇండియాలోనే బేబీకి అన్నప్రాసన కూడా చేద్దామని అనుకుంటున్నాము. కొంతమంది ఫ్రెండ్స్ సజెస్ట్ చేశారనమాట, ఫుడ్ కూడా తీసుకొని వెళ్ళండి ఇక్కడ నుంచి, ప్యూరీస్ అవన్నీ అని చెప్పేశారు. సో వాటి గురించి అయితే అస్సలు ఐడియా లేదు. ఇంకా ఆ టూ త్రీ డేస్ అలా స్టోర్స్ తిరిగి కొంచెం బేసిక్ ఐడియా అయితే తెచ్చుకున్నాము వాటిపైన. అవి కూడా కొన్ని తీసుకుందామని చెప్పేసి ఆ రోజు అయితే వచ్చాము.
నాకైతే పర్సనల్గా ఇవి పెట్టాలని లేదు, ఫ్రెష్గా చేసి పెట్టాలని ఉంది. కానీ మా ఫ్రెండ్స్ అందరూ కూడా రికమెండ్ చేస్తున్నారు ఇవి తీసుకొని వెళ్ళు అని చెప్పేసి. సో ఇంకా అందరూ రికమెండ్ చేస్తున్నారు, ఈ స్టేజ్ దాటి వచ్చారు కాబట్టి ఇంకా ఇవి కొన్నైనా తీసుకొని వెళ్దామని వచ్చాము. కానీ చాలా బ్రాండ్స్ ఉన్నాయి, ఏమీ అర్థం కాలేదు ఫర్ now అయితే. సో స్ప్రౌట్స్కి వెళ్తున్నాము. స్ప్రౌట్స్లో ఆర్గానిక్వి మంచిగా ఉంటాయని చెప్పేసి చెప్పారు మా రిలేటివ్ ఒకళ్ళు. సో అక్కడికి వెళ్ళి ఏమైనా తీసుకుందామని అనుకుంటున్నాను. అంటే ఇప్పుడు మనం కూడా క్యాండ్ ఫుడ్ అలా పెడితే మనకి నచ్చదు కదా, వాళ్ళకు కూడా అలానే ఉంటుందేమో, ఫ్రెష్వే టేస్టీగా అనిపిస్తాయేమో వాళ్ళకి అన్న ఫీలింగ్ ఒకటి ఉంది. కానీ అందరూ చెప్తున్నారు కాబట్టి కొన్నైనా తీసుకొని వెళ్దాము సేఫ్ సైడ్కి అని అనుకుంటున్నాను. చాలా చాలా బ్రాండ్స్ ఉన్నాయి, రకరకాల ఫ్లేవర్స్ ఉన్నాయి. మరి చూడాలి. ఇప్పుడు వెళ్ళి స్ప్రౌట్స్లో ఏమైనా నచ్చితే కొన్ని తీసుకెళ్తాం, లిమిటెడ్గా తీసుకొని వెళ్తాం, ఎక్కువ లగేజ్ కూడా లేదు, చూడాలి అంతే.
ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేసాము. డైపర్స్ అవన్నీ ఫస్ట్ పెట్టేసాము అనమాట, అవి ఇంపార్టెంట్ కదా. ఎక్కువగా బేబీ స్టఫే సర్దుకున్నామండి అన్నిట్లో కూడా. మావైతే అసలు ఏమీ లేవు. నేనైతే చెప్పాలంటే జీరో కంప్లీట్గా, ఎందుకంటే ప్రస్తుతం ఉన్న ఏవి కూడా నాకు పట్టట్లేదు. సో ఇండియాలో అమెజాన్లో, మింత్రాలో అలాగా ఆల్రెడీ కొన్ని ఆర్డర్ చేసి పెట్టుకున్నాను అనమాట. వెళ్ళిన తర్వాత ఇంకా ట్రయల్ వేసి చెక్ చేసుకోవాలి, ఏ సైజ్ వస్తుంది అని కూడా సరిగ్గా క్లారిటీ లేదు. ఇంకా అందుకని ఒక టూ త్రీ సైజెస్ అలా ఆర్డర్ చేసి పెట్టుకున్నాను. మా సిస్టర్ లోకల్ స్టోర్స్లో కూడా ఒక నాలుగైదు తీసుకుందనమాట వెళ్ళగానే వేసుకోవడానికి. అందుకనే నాదైతే అసలు ఏమీ లేదు, అన్నీ కూడా పాపవి, మా హస్బెండ్వి కూడా చాలా లిమిటెడ్గా అయితే ఉన్నాయి.
పడతాయా? నిలువుగా పెట్టినాను, అడ్డంగా కాదు, నిలువుగా పెట్టు.
ఇట్లనా?
ఆహా, ఇట్లా పెట్టు.
పేరుంది.
స్క్వేర్ లేదే.
డైపర్లకే అయిపోయింది బ్యాగ్.
సో ఆ రోజైతే ఇంకా బేసిక్ ప్యాకింగ్ కంప్లీట్ చేసాము. చేసిన తర్వాత ఇది నెక్స్ట్ డే అనమాట. ఇండియాకి వెళ్ళటానికి వన్ డే ముందు మేము టెంపుల్కి వెళ్తున్నాము. ఇంకా అంత అంత ట్రావెల్ చేస్తున్నాం కదా ఫస్ట్ టైం పాపతో అని చెప్పేసి, ఇంకా అంత మంచిగా జరగాలి అని చెప్పి దండం పెట్టుకుందాం అని చెప్పి మేమైతే టెంపుల్కి వెళ్ళాము. ఫ్యామిలీ మొత్తం కూడా మ్యాచింగ్ అవుట్ఫిట్స్ వేసుకున్నాము. నేను వేసుకున్నదైతే మీరు ఆల్రెడీ సచి పేజ్లో చూసుంటారు, maternity frocks, feeding and maternity frocks అవన్నమాట. చాలా కంఫర్టబుల్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలి అని అంటే మీరు సచి పేజ్కి వెళ్ళి పింగ్ చేయండి. చాలా చాలా కంఫర్టబుల్గా ఉన్నాయి అండ్ మన ఇండియన్ బాడీ టైప్స్కి సెట్ అయ్యేలాగా అయితే డిజైన్ చేసాము. అండ్ నేనైతే ఈ సింపుల్గా ఇలా బ్లాక్ బెడ్స్ వేసుకున్నాను, మీకు చూపిస్తున్నాను ఇది ఫీడింగ్ డ్రెస్, మెటర్నిటీ డ్రెస్ అని చెప్పేసి. సో ఇంకా ఆ రోజైతే టెంపుల్కి వెళ్ళాము. చాలా తక్కువ రష్ ఉందండి. హ్యాపీగా మంచిగా దర్శనం చేసుకొని కొంచెం టైం అయితే స్పెండ్ చేసాము అక్కడ.